టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాలు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించాయి. ప్రభుత్వ హామీలకు విరుద్ధంగా బ్యాంక్ అధికారులు లబ్ధిదారులు వేధిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు టిడ్కో గృహాల రుణమాఫీ అంశాన్ని అసెంబ్లీలో చర్చించి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
మిత్రులారా, ప్రభుత్వం స్కీములు అనేది ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లులు ఇస్తూ ఉంది. స్కీమ్ శాంక్షన్ టిడ్కో గానీ ఎన్టీఆర్ హౌసింగ్ గానీ ఇల్లు లేని పేదలకి ఎప్పటి నుంచో పేదలు అక్కడ నివాసం ఉండి మురుగులో ఉంటే అభివృద్ధి చెప్పి మీకు స్కీమ్ ఇల్లు ఇస్తానని చెప్పి ఆనాడు ప్రభుత్వం టిడ్కో ఇల్లు మంజూరు చేసి మీరు రూపాయి కట్టక్కర్లేదని టిడ్కో ఇల్లు ఇచ్చారు. అలాగే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇప్పుడైతే ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారు గణబాబు గారు, మీరు రూపాయి ఇవ్వనక్కర్లేదు నేను గెలిస్తే అని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా గణబాబు గారిని ఈ ప్రజలంతా గెలిపించారు, ఘనంగా గెలిపించారు గణబాబు గారిని. గెలిచిన తర్వాత బ్యాంక్ అధికారులు వచ్చి ఎనిమిది లక్షలు కట్టాలి, పది లక్షలు కట్టాలి నోటీసులు ఇచ్చి పదిహేను రోజుల్లో మీరు ఇల్లు ఖాళీ చేయాలని వాళ్ళు ఒత్తిడి చేస్తున్న పరిస్థితి ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది. ఎవరైతే హామీ ఇచ్చారో కూటమి ప్రభుత్వంగా ఎమ్మెల్యేగా ఉన్న గణబాబు గారు అసెంబ్లీలో చర్చించి మేము ఇచ్చిన టిడ్కో ఇల్లు రుణమాఫీ చేస్తామని తీర్మానం చేయాలని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పేద ప్రజలు ఆగ్రహానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం.